జోష్నా దీప దగ్గరకు వచ్చి, నువ్వంటే మా అమ్మకి మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎంత ప్రేమో తెలుసా, అన్నం తినే మధ్యలో నిండు కూడా లెగిచిపోయి మా అమ్మ నీ దగ్గరికి వచ్చేసింది చూసావా, నేనంటే కూడా మా అమ్మకు నువ్వంటేనే చాలా ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ దీప కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నా అయితే, దీప ఆ టెక్నిక్ ఏదో నాకు కూడా కొంచెం చెప్పొచ్చు కదా, నేను కూడా అప్పుడప్పుడు ఉపయోగిస్తూ ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా వాళ్ళ అమ్మ అయితే, జోష్నా ఇంకా ఎక్కువ మాట్లాడావు, ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే, ఇప్పటిదాకా దీపతోనే కదమ్మా మాట్లాడావు, ఇకనైనా ఆగొచ్చు కదా, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే జోష్నను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే, జోష్న మన ఇద్దరికి మధ్యన ఎందుకు ఈ ఘర్షణ నాకు అర్థం కావటం లేదు, మన ఇద్దరం ఎప్పుడు కలిసినా సరే ఏదో ఒక తగుల్లోనే కలుస్తున్నాము, ఏదో ఒక తగులు అవుతూనే ఉంటున్నాయి, నాకు ఎందుకో అర్థం కావట్లేదు, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే, అవునా నేను నిన్ను అపార్థం చేసుకుంటున్నానా, ఎవరో తప్పు చేస్తే నేను నిన్ను తోసేస్తున్నానా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, అది కాదు జోష్న, నేను చెప్పింది కొంచెం అర్థం చేసుకో, నేను చెప్పిన మాటలు నీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే, నేనేమైనా చిన్న పిల్లనా ఏంటి, నాకు ఎందుకు అర్థం కాదు, నువ్వు శౌర్య కింద పడిపోయినప్పుడు ఎంత బాధపడ్డావో అలాగే మా బావ నీతోని వచ్చేసి నా ముహూర్తాన్ని నా ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకున్నప్పుడు కూడా నాకు అంతే బాధ అనిపించింది దీప అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప వాళ్ళమ్మ కూడా ఒక్కసారిగా బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.